హలో హాయ్ అండి, welcome to my channel MMK vlogs Telugu channel. మేమైతే 7 శనివారాల వ్రతం చేసుకుంటున్నామండి. 5 శనివారాలు అయిపోయినాయండి. ఇది 6వ వారం అండి. ఇది కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. ఏం లేదండి, ఫస్ట్ వారం చేసినప్పుడు మీకు ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఎలా చేసుకోవాలో విధానాన్ని పెట్టాను చూడండి. ఇది కూడా ఏంటంటే మాకు పూజ అంతా అయిపోయిన తర్వాత మా ఇంటికి అనుకోని అతిథి వచ్చారండి. ఆ అతిథి ఎవరో చూడండి, నేను పిక్ పెట్టాను మీకోసం. ఆల్రెడీ ఎడిట్ చేసి పెట్టానండి. ఎడిట్ చేసి పెట్టిన తర్వాత వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్న టైంలో అనుకోని అతిథి వచ్చారు. పిక్ తీసి మీకు లాస్ట్లో పెట్టానండి, చూడండి, మీకే అర్థమవుతుంది. కామెంట్స్ చేయండి. ఆ అతిథిని మనం ఎలాగా చేయాలనేసి పూజలో పెట్టుకొని చేస్తారు కదండి, చేయొచ్చా లేదా అనేది డౌట్గా ఉంది. మేము కనుక్కొని చేస్తామండి, పూజలో పెట్టుకోవచ్చా లేదా అనేసి. ఓకేనండి, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు పూజలోకి వచ్చేద్దామండి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఉన్నంతట్లోనే నైవేద్యాలు చేసేసుకొని చక్కగా దీపాలు, పిండి దీపాలు పెట్టుకున్నానండి. చేత్తో నామాలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కొక్కరు రకరకాలుగా పెడుతూ ఉన్నారు, అది ఎవరి ఇష్టం వాళ్ళదండి, కాదనలేం కదా. కాకపోతే చేత్తో పెట్టుకుంటే చాలా బాగా చక్కగా నామాలు కుదురుతాయండి. కలశం కూడా చూడండి, ప్రతి వారం ఎంతో కళగా కనిపిస్తుంది. ఎప్పుడైనా దేవుడికి మనం చేసేది మనం చేస్తూనే ఉంటామండి. ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఓపిక తెచ్చుకొని చేస్తుంటాము. కానీ ఆ స్వామివారికి అంతా తెలుసండి, ఎప్పుడు ఎవరికి ఏ విధంగా ఎలా చేయాలో అనేది తెలుసు. కాకపోతే మనం మనసు ఊరుకోదు కదండి. ప్రశాంతత కోసం పూజలు అయితే చేసుకోవాలి. ఆయన ఏ టైం అయినా ఎవరికి ఏ విధంగా చేయాలో ఆయన తప్పకుండా చేస్తారు. మీరు పూజ అయితే చేసుకోండి. ఫోన్లో అష్టోత్తర నామాలు పెట్టుకుంటాం కదండి, పెట్టుకుంటూ అక్షంతలు వేస్తూ మనం పూజ చేసుకుంటూ ప్రదక్షిణాలు చేసుకుంటూ పూజ చేసుకోవాలండి. ఎవరికి వచ్చిన విధంలో అట్లా చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు. చక్కగా పీఠాన్ని అలంకరించుకొని పూలతో మనం అలంకరించుకొని కలశాన్ని పెట్టేసుకొని నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే గారె, పులిహోర, దద్దోజనం, పానకం, వడపప్పు, చలివిడి ఇట్లా కొన్ని ముఖ్యమైనవి చేశానండి. కాస్త ఈ చలికి చేయలేనేమో చేయలేనేమో అని అనుకుంటూనే ఉంటున్నామండి. కానీ ఆ టయానికి లేచి చేసేస్తున్నామండి. 4కి అట్లా లేస్తున్నాను. 8 కల్లా కంప్లీట్ అవుతుందండి. 8 కల్లా కంప్లీట్ చేసేస్తున్నాం పూజ. ఎందుకంటే మా పాప కాలేజ్కి వెళ్ళాలి, అందుకని వెళ్ళిన తర్వాత చేస్తే బాగుండదని ప్రతి వీక్ వచ్చేసి మేము ఇట్లానే చేసుకుంటున్నామండి. ఇంకా 2 వీక్స్ ఉన్నాయండి, 7 అండ్ 8. ఎనిమిదవది వడ్డీగా చేస్తారు అంటారు కదండి. 7 వారాలకి ఒక వారం వడ్డీగా చేస్తారు అని. సరే, ఇంకా 2 వారాలు ఉన్నాయండి. 2 వారాలు చేస్తే కంప్లీట్ అవుతుంది. అప్పుడు లాస్ట్ వారం వచ్చేసి 7 ముత్తైదువులకి తాంబూలం ఇచ్చుకుంటే మంచిదని చెప్తున్నారండి. మన వీలుని బట్టి, మన స్తోమతను బట్టి చేసుకుంటే మంచిదండి. పెద్ద ఆర్భాటాలుగా పోయి చేయాల్సిన పనేం లేదండి. మనకున్న దాంట్లోనే దేవుడికి శుచిగా శుభ్రంగా చేసుకోవాలి. మేము ఇట్లా పూజ చేసినప్పుడు, పులిహోర చేసినప్పుడు ఒక 3 ప్యాకెట్లు లేదంటే ఒక 5 ప్యాక్ చేసేసి ఎవరికన్నా ఇస్తున్నామండి, కొంచెం ప్యాక్ చేసేసి. అట్లాగే 8వ వారము ట్రై చేస్తానండి భోజనం కొంతమందికి పెట్టాలి అనేసి. కుదరకపోతే ఆ 8 వారాలు కంప్లీట్ అయిన తర్వాత మనకి ఎప్పుడన్నా వీలు చూసుకొని ఆ స్వామివారి పేరుని తలుచుకొని మనకున్నంతట్లో ఎంతమందికి పెట్టాలో అంతమందికి భోజనం పెట్టేస్తే చాలండి. ఓకే అండి, బాయ్ అండి. బాయ్ చెప్పేస్తున్నా కదండి. అతిథిని చూసారండి, మీరు చెప్పండి అండి ఏం చేయాలో.